ముందు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి ఈ వీడియోని కనీసం 5 మందికి షేర్ చేసిన తర్వాతనే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి మొబైల్లో ఈ వీడియో ఖచ్చితంగా ప్లే కావాలి. ఎన్నో సంవత్సరాలుగా ఇలాంటి మన పురాతన కట్టడాలు ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నా చూస్తూ కూడా పట్టించుకోకుండా నిద్రపోతున్న ప్రతి ఒక్కరు ఇక మేల్కోవాలి. ఇక ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందరూ ఇక మీ నడుం బిగించండి. ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో ఇలా మన పురాతన కట్టడాలు ఏవైనా ఇలాంటి దుస్థితిలో మీకు కనిపిస్తే ఇక వెంటనే వెళ్లి శుభ్రం చేయండి. అవి మళ్ళీ తిరిగి తమ పూర్వ వైభవం పొందేలా చేయండి. ఈ జనరేషన్ లో అందరూ నూతనంగా నిర్మించిన ఆలయాలకు మాత్రమే వెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఇలాంటి మన పురాతన కట్టడాలను అందరూ గాలికి వదిలేస్తున్నారు. ఇంకా కొత్త ఆలయాలను నిర్మించుకుంటూ వెళ్తున్నారు. నీ శరీరంలో అవయవాలన్నీ పాడైపోతున్నప్పుడు బయటికి కనపడుతున్న నీ శరీరాన్ని నువ్వు ఎంత అలంకరిస్తే ఏం లాభం? ఒకసారి మీ కళ్ళను పెద్దవిగా చేసి ఈ నిర్మాణాన్ని చూడండి. మళ్ళీ ఇలాంటి అద్భుతమైన కట్టడాలు నిర్మించడం మన వల్ల సాధ్యపడుతుందా అని కాసేపు ఆలోచించండి. మన సనాతన ధర్మం ఎంతో గొప్పదని చెప్పుకోవడానికి ఉన్న ఏకైక సాక్ష్యాలు ఇవి. అలాంటిది ఇవి ఇప్పుడు మన నిర్లక్ష్యం వల్ల ఇంకొన్ని సంవత్సరాల్లో ఇంకా దాడులకు గురై దారుణమైన స్థితికి వచ్చి శిథిలమైపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి పురాతన కట్టడాలు మీ గ్రామాల్లో ఉండడం మీ అదృష్టం. కానీ మీ దౌర్భాగ్యం ఏంటంటే వాటిని ఇలా చెత్త వేసే చెత్త బుట్టలా మార్చేసుకోవడం. మన సంస్కృతికి సాంప్రదాయాలకు మూల స్తంభాలైన ఇలాంటి పురాతన కట్టడాలను మనం శుభ్రం చేయకపోతే, మనం రక్షించుకోకపోతే ఇంకా ఎవడు వచ్చి శుభ్రం చేస్తాడు? ఇంకా ఎవడు వచ్చి రక్షించుకుంటాడు? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోనేరు కడప జిల్లాలోని దువ్వూరు మండలంలో ఉన్న ఇడమడక అనే గ్రామంలో ఉంది. ఈ కోనేరులో మలమూత్ర విసర్జన చేస్తున్నారు. మద్యం సేవించి మందు సీసాలను ఈ కోనేరులోనే పగలగొట్టి వెళ్తున్నారు. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ మన దేవుళ్ళ విగ్రహాలను ఎవరో కొందరు మూర్ఖులు పగలగొట్టారు. ఎంత దారుణమైన స్థితికి తీసుకొచ్చారో చూడు ఈ కోనేరును. ఏంటి చూస్తున్నావు కదా, ఇక ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మన పూర్వీకులు కట్టిన కట్టడాలు కదా, ఎవరు ఎన్ని దాడులు చేసినా గానీ చెక్కు చెదరలేదు. ఇవి శిథిలమై పోకముందే మనం వీటిని కాపాడుకుందాం. ముందుగా ప్రతి గ్రామంలో యువత ముందుకు రావాలి. ఎందుకంటే యువత ఇప్పుడు సోషల్ మీడియా, ప్రేమ, జూదాలంటూ చెడు వాటికి బానిసలైపోతున్నారు. కనీసం వాళ్ళు మన దేవాలయాల వైపు చూడటం లేదు. దానికి కారణం వారి తల్లిదండ్రులు. చిన్నప్పటి నుండి వాళ్లకు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేయకపోవడం వల్లే వాళ్ళు అలాంటి వాటికి ఆకర్షితులు అవుతున్నారు. ఒకవేళ అలా తెలియచేసి ఉంటే ఈ రోజు యువత అలా చెడు దారిలో వెళ్లే వాళ్ళు కాదు. మన పురాతన కట్టడాలు ఇలాంటి పరిస్థితిలో ఉండేవి కావు. ప్రతి ఒక్క తల్లిదండ్రి ఖచ్చితంగా మీ పిల్లలను రోజు ఒక గంట ఆలయాలకు తీసుకువెళ్ళండి. వారికి మన మహాభారత భగవద్గీతల గురించి తెలియజేయండి. మొత్తానికి మేమందరం కలిసి ఈ కోనేరును శుభ్రం చేసి దీనికి పూర్వ వైభవం అందించాం. ఇక ఇప్పుడు నీ వంతు, వెళ్ళి శుభ్రం చేయి. ఈ కోనేరును శుభ్రం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, నీళ్లు అందించిన ఇడమడక గ్రామస్తులకు మరియు ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి మరి వచ్చి ఈ కోనేరును శుభ్రం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.